రామస్వామి వారి దేవాలయంలో మనందరం సీతారామ కళ్యాణానికి విచ్చేసి ఉన్నాం. చాలా ఉత్సాహంగా ఉండాలి. మనం ఎవరైనా బంధువులు లేదా చుట్టాలు వివాహానికి వెళ్తే ఎంత ఉత్సాహంగా ఉంటామో అంతకు 1,00,000 రెట్లు ఉత్సాహంతో మనం ఇక్కడ ఉండాలి. ఎందుకంటే సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే రాముడుగా విచ్చేశాడు. అందున శ్రీరాముడు ఏరి కోరి ఈ గొల్లల మామిడాడ గ్రామాన్ని ఎంచుకుని ఆయనే స్వయంభూగా విచ్చేసి అయోధ్యను తలపించే రీతిలో అత్యద్భుతమైనటువంటి దేవాలయాన్ని నిర్మాణం చేయించుకుని ఇక్కడ మనందరి కోసం, మనందరి కోరికలు నెరవేర్చడం కోసం ఇక్కడ వేంచేస్తున్నటువంటి శ్రీ సీతారామస్వామి వారి యొక్క కళ్యాణ వైభవం నభూతో నభవిష్యతి అనే రీతిలో ఈ దేశంలోనే ఎక్కడా జరగనటువంటి అత్యద్భుతమైనటువంటి రీతిలో సత్సాంప్రదాయ రీతిలో కన్నుల పండుగగా ఇక్కడ సీతారామ కళ్యాణ మహోత్సవం మరికొద్ది సేపట్లో ప్రారంభం కాబోతోంది. అటువంటి శుభ సందర్భంలో మరి సీతారాముల కళ్యాణం సందర్భంగా మనందరం కూడా ఉత్సాహంగా ఉండడానికి దేవస్థానం కమిటీ వారు చక్కగా సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఎంతో భక్తి శ్రద్ధలతో భారతీయ సాంప్రదాయ నృత్యాలైనటువంటి కూచిపూడి భరతనాట్యాలలో నిష్ణాతులైనటువంటి నృత్య నికేతనలు మరి చాలా దూర ప్రాంతాల నుంచి ఇక్కడికి విచ్చేసి వారి యొక్క నృత్య కౌశలంతో మనందరినీ ఆనందింప చేయడానికి, ఈ కళ్యాణ ప్రాంగణాన్ని ఉత్సాహభరితం చేయడానికి భక్తి శ్రద్ధలతో ఇచ్చేసినటువంటి ఈ సత్యశ్రావణి నృత్య నికేతన్ రాజమండ్రి వారికి, విచ్చేసినటువంటి చిన్నారులందరికీ కూడా కోదండరామచంద్రమూర్తి వారి దేవస్థానం తరపున హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తూ, ఈ కళ్యాణ వేడుకకు మొదటిగా నర్తించి ఈ ప్రాంగణాన్ని ఉత్సాహపరిచి భక్తులందరిలోనూ కూడా భక్తి భావనని పెంపొందింపచేసేటటువంటి నృత్యంతో, మీ యొక్క అభినయంతో భక్తులందరినీ కూడా ఆనందింపజేస్తారని ఆశిస్తూ, ముందుగా సత్యశ్రావణి నృత్య నికేతన్ రాజమండ్రి వారిచే మహాగణపతిం భజే ఏ కార్యక్రమాన్ని ప్రారంభించుకున్న గణపతి పూజతోటే ప్రారంభిస్తాం. ముఖ్యంగా ఈ దేవాలయానికి ఒక ప్రత్యేకత ఉన్నది. అదేమిటంటే శ్రీ కోదండ రామచంద్రమూర్తి వారి ఆలయానికి వినాయకుడు క్షేత్రపాలకుడు. మీరు చూడండి, ఆలయంలో లోపల వినాయకుడు ఉంటాడు. రాముడి కన్నా ముందే ఇక్కడ వినాయక స్వామి వారు ఉన్నారు. ఈ ఊరికి ఆది దేవుడు ఆయన వినాయక స్వామి వారు వెలిసిన తరువాత రాముడు ఇక్కడ దేవాలయాన్ని కట్టించుకోవడం జరిగింది. ఈ ప్రాంతానికి అంతటికి కూడా వినాయక స్వామి వారు క్షేత్రపాలకులుగా ఉన్నారు. అది కాక ఏ కార్యక్రమాన్ని ప్రారంభించినా మనం వినాయకుడిని పూజించి కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటాం కాబట్టి మరి సత్యశ్రావణి నృత్య నికేతన వారిని వినాయక పూజని వారి యొక్క నృత్యం ద్వారా సేవించవలసిందిగా కోరుచున్నాం. చిరంజీవి శ్యామ్ శ్రీ మరి వినాయకుణ్ణి ప్రార్థన చేయడానికి ముందుకు వచ్చారు. ఒకసారి మనందరి కరతాళ ధ్వనులతో అమ్మాయికి స్వాగతం చెప్దాం.
శ్రీ మహాగణపతిం భజేహం. శ్రీ మహాగణపతిం భజేహం. శివాత్మజం షణ్ముఖాగ్రజం. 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 శ్రీ మహాగణపతిం భజేహం.
శ్రుతగణసేవితం విఘ్ననాశకం శీఘ్రవర ప్రసాదదాయకం. శ్రుతగణసేవితం విఘ్ననాశకం శీఘ్రవర ప్రసాదదాయకం. సదయం కపిలమునివరదాయకం గురుసేవాసక్తం హేరంభం శ్రీమహాగణపతిం భజేహం. సదయం కపిలమునివరదాయకం గురుసేవాసక్తం హేరంభం శ్రీమహాగణపతిం భజేహం. శివాత్మజం షణ్ముఖాగ్రజం శ్రీ మహాగణపతిం భజేహం. జ్ఞానముద్రాలంకృతం మూలాధారనివాసినం శ్రీ మహాగణపతిం భజేహం. జ్ఞానముద్రాలంకృతం మూలాధారనివాసినం శ్రీ మహాగణపతిం భజేహం. గజారణ్యవాసినం జ్యోతిర్మయం ఉపనిషత్సారం పంచభూతాత్మకం సింధూరప్రియం పంచమాదంగమోహం శ్రీ మహాగణపతిం భజే. గజారణ్యవాసినం జ్యోతిర్మయం ఉపనిషత్సారం పంచభూతాత్మకం సింధూరప్రియం పంచమాదంగముఖం శ్రీమహాగణపతిం భజేహం. కామేశనయనాహ్లాదకం నాగలింగవరపుత్రం శ్రీ విద్యాచిత్ప్రభానందరాజయోగీంద్రవందితం శ్రీ మహాగణపతిం భజేహం. కామేశనయనాహ్లాదకం నాగలింగవరపుత్రం శ్రీ విద్యాచిత్ప్రభానందరాజయోగీంద్రవందితం శ్రీ మహాగణపతిం భజేహం.
శివాత్మజం షణ్ముఖాగ్రజం శ్రీ మహాగణపతిం భజేహం. శ్రీ మహాగణపతిం భజేహం. శ్రీ మహాగణపతిం భజేహం.
చక్కగా శ్రీసావియ గణపతి ప్రార్థన చేసింది కదండి ఆ అమ్మాయి. అంత చక్కగా గణపతిని ప్రార్థన చేస్తే మరి మనం కూడా గట్టిగా చప్పట్లు కొట్టకపోతే గణపతి అనుగ్రహం మనకు కూడా ఎలా కలుగుతుందండి? ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి.